అదితి ఎక్కడా?
నేనెంతో చెప్పాను, వినకుండా బయటికి వెళ్ళిపోయింది.
అదెక్కడికి పోయిండదు. ఇక్కడే.
ఇప్పుడు ఇది అంత ముఖ్యమా?
ఈ టైంలో ఒంటరిగా వస్తారా? ఏంటండి మీరు?
అడవి కుక్కలా?
ఒకటైతే పర్వాలా, మూడు కలిస్తే సింహానే చంపేస్తే. మీ చెల్లి ఎక్కడా?
అదితి ఎక్కడ?
కొంచెం జాగ్రత్తగా ఉండన్నా, మూడు లోపలికి వచ్చాయి, ఇంటికి పోవద్దు.
అదితి, అదితి,
అలాగే
అదితి, ఏమి ఏంటిది?
గాయం కాలేదుగా, జాగ్రత్త అండి.
ఏ నేనెవరు ఒంటరిగా వెళ్ళమంది. రా రా.
పర్వాలేదు, ఏం లేదు, ఏం కాదు, ఇంటికి వచ్చేసాం, లోపలికి వెళ్దాం.
ఏం కాలేదు, రా రా
ఏదైనా కావాలంటే నాతో చెప్పొచ్చుగా.
రా.
ఏమైంది గౌతమ్ తనకి?
ఏం ఏం
గౌతమ్ ఏమైంది?
ఏం లేదక్కా, మీరు తీసుకెళ్ళండి.
కాలేదు సార్, ఏం కాలేదు. ముందు తను తీసుకెళ్ళు.
అన్నా మీకేం కాలేదుగా, చెయ్యి చూపి.
సరే సరే, ఏం లేదు ఏం లేదు, పద. రిలాక్స్ రిలాక్స్, ఏం లేదు, సరేనా?
అదితి, అదితి ఏమైంది?
ఏం కాదు, ఏం కాదు, రండి రండి రండి,
ఏమైంది చెప్పు.
ఏం లేదు, కంగారు పడుకో. అయ్యో, నువ్వు గౌతమ్ని చూసుకో, వెళ్ళు.
మీరు వెళ్ళండి, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
గౌతమ్, ఏమైంది దానికి? మీకేమైంది?
ఏం కాలేదు, ఏం కాలేదు,
ఏంట్రా ఇది? చెయ్యంత రక్తంగా ఉంది. అడుగుతుంటే చెప్పవేంటి?
ஒன்னும்
ఏం కాలేదు అంటున్నానుగా,
ఏం జరుగుతుంది?
உள்ள போங்க, முதல் கூட்டின்னு போங்க.
ఏం కాలేదు, రా.
గౌతమ్ ఏమైందిరా చెప్పరా.
ఏం కాలేదు, ఏం కాలేదు అంటున్నానుగా.
அண்ணா ஏதோ இருந்தாலும் உள்ள போய் பேசுங்க. சொன்னா புரியுறதே இல்லைங்க. என்ன போங்க நீங்க.
ఏదైనా దొరికిందా?
రా.
సరే పద.
సరే, ఏం కాదు ఏం కాదు, రిలాక్స్. ఏడవకు.
ఈ హెడ్లైన్ చూడు, మౌంట్ రోసియార్డ్ స్కూల్ మర్మం, భూమిక మరణం. దీని కవర్ స్టోరీ ఉంది, పేజ్ నెంబర్ ఫైవ్ అని రాసుంది, తెరిచి చూడు.
పేజీ లేదే.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ మ్యాగజైన్ని చూడు. Mount Roseyard school campus, no suspects on cards yet. Page number ఎయిట్లో కవర్ స్టోరీ ఉందని ఉంది, కానీ చూస్తే ఎయిట్ నైన్ పేజెసే లేవు. ఇది మాత్రమే కాదు, ఈ మ్యాగజైన్లో రోజ్ యార్డ్ల ప్రమాదమా లేక హత్య, అసలేం జరిగింది, భూమిక పూర్తి డీటెయిల్స్ పేజ్ నెంబర్ ట్వెల్వ్లో ఉందని ఉంది. చూస్తే సేమ్ సినారియో, పేజెసే లేవు. ఈ ఆర్టికల్స్, మ్యాగజైన్ ఏం పేజ్ తిప్పినా సరే ఒకటి మాత్రం అర్థమైంది, భూమిక అని ఒక పదిహేనేళ్ల పిల్ల చనిపోయింది. దీనికి మించి వేరే డీటెయిల్స్ ఏం లేవు. ఎవరో స్పెసిఫిక్గా ఈ పేజెస్ అన్ని కట్ చేసి తీశారు, ఆన్ పర్పస్.
ఏమైంది?
ట్వెల్వ్ అవర్స్ లోపు రేబీస్ ఇంజెక్షన్ వేయాలి. కానీ ఇప్పటికీ టీటీ ఇంజెక్షన్ వేసి వూండ్స్ అన్నిటినీ క్లియర్ చేయాలి. కానీ దీనికి తను కోఆపరేట్ చేస్తుందో లేదో నాకు తెలియదు. బాగా పారనాయిడ్గా ఉంది గౌతమ్.
శామ్, దీని ఏడుపు వింటే సిద్ధు మేల్కొంటాడేమో. వాడికి ఇక్కడ జరిగేది ఏది తెలియకూడదు. సిద్ధుని రూమ్కి తీసుకెళ్లి నిద్రపోచ్చు.
గౌతమ్, ఈ పరిస్థితిలో తనను వదిలేసి ఎలా వెళ్ళమంటావు?
నేను మేనేజ్ చేసుకుంటా, చెప్తున్నాను కదా. పో.
చెయ్యేది. Take care.
Okay. అతిథి, సరే ఏం కాదులే, మెడిసిన్ ఇస్తే గాయం మానిపోతుంది. ఎట్రా?
ఏంటి, ఏమైంది?
కృష్ణ తన రూపం ఎక్కడైనా కనిపిస్తుందని నీకు చెప్పాడా?
సీరియస్నెస్ వచ్చినప్పుడు తెలుస్తానన్నాడు.
ఎప్పుడు సీరియస్నెస్ వచ్చిందా?
ఎందుకు అడుగుతున్నావు?
అయితే చూడు,
గాయత్రి, ఏదైనా క్లూ దొరికిందా? గౌతమ్, ఏమైంది?
పద.
ఏమైంది గౌతమ్?
రా చెప్తాను. నువ్వు మన ఫ్రెండ్ కృష్ణని చూసి చాలా కాలం అయింది కదా.
ఎందుకు అడుగుతున్నావు?
రా చెప్తాను. ఇప్పుడు చూస్తావా? చూడు,
ఎవరి పిల్ల?
ఇంతసేపటి నుంచి మనకి మెసేజ్ చేసింది కృష్ణగాడు కాదు,
మరెవరు?
వాడి ఫోన్ నుంచి వచ్చింది కాబట్టి మనం కృష్ణ అని అనుకున్నాం.
అయితే ఇంతసేపు మనకి మెసేజ్లు పెట్టింది?